Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. ఏంటి అనేది వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ మీరు ఒక ప్యాకెట్ చూస్తున్నారు. ఇది ఏమనుకుంటున్నారు? ఇందులో ఏముండొచ్చు? ఐడియా ఏమైనా ఉందా? ఎస్, చాలామంది అనుకున్నట్టుగానే ఇందులో విత్తనాలే ఉన్నాయి. ఈ విత్తనాల్ని నాకు ఒకరు gift గా పంపించారు. ఇది నేను కొన్న విత్తనాలు కావు, ఓకేనా? వీటి గురించి కూడా నేను చెప్తాను, ఎవరు పంపించారు, ఎందుకు పంపించారు అనే విషయాలన్నీ తెలుసుకునే కన్నా ముందు ఇది ఒక కొత్త ఐటమ్స్ పంపించారు చూడండి. వాళ్ళు శాంపుల్ పంపించారు, మిరాకిల్ గ్రో అనేసి. ఇది కూరగాయలకి, పండ్ల మొక్కలకి అన్నిటికీ పనికి వస్తుందంట. వాటర్లో కలిపేస్తే మంచి రిజల్ట్ ఉంటుందని కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. ఇది ఎలా పని చేస్తుంది అనేది నేను వాడిన తర్వాత మీకు చెప్తాను, అంటే నాకు ఎలా రిజల్ట్ ఇచ్చింది అనేది, ఓకేనా? ఇంకా విత్తనాలు అయితే మీ అందరికీ తెలిసింది, దాని గురించి కొత్తగా మనం దాన్ని ఫీడ్బ్యాక్ ఇచ్చే అవసరం ఏం లేదు. వీళ్ళ దగ్గర విత్తనాలన్నీ 100% మొలకలు వస్తుంది, చాలా చక్కగా పెరుగుతుంది. ఎందుకంటే నేను ఇప్పటికీ 3-4 సార్లు తెప్పించుకున్నాను. లాస్ట్ ఇయర్ అయితే బోలెడు తెప్పించుకున్నాను, అందులో కొన్ని ఇప్పటికీ ఉన్నాయి. అంటే నేను తెప్పించుకున్నది అన్నీ నేను పెంచుకోలేను. వీళ్ళు నాకు ఇది కావాలనగానే నాకు 10 అవసరం ఉంటే వాళ్ళు ఒక 100 200 పంపిస్తే నేను అన్నీ ఎక్కడ పెంచుకోగలను కదా, సాధ్యమే లేదు. ఇక్కడ ఈ విత్తనాలన్నీ చూస్తున్నారు కదా, మీకు ఒకటి గుర్తొస్తూ ఉంటుండొచ్చు, లాస్ట్ వీడియోలో కూడా విత్తనాల గురించి చెప్పారు కదా అక్క అనేసి. ఎస్, అక్కడ మీటింగ్ వెళ్ళినప్పుడు, అంటే మనం ఆత్మీయంగా మనం ఒకరికొకరు కలుసుకున్నప్పుడు చాలామంది నాకు విత్తనాల్ని gift గా ఇచ్చారు, నా ఫ్రెండ్స్ను కటింగ్స్ కూడా ఇచ్చారు. అవన్నీ మీకు వీడియో చేసి చూపించాను. ఇప్పుడు కూడా ఇందులో కూడా విత్తనాలు బోలెడు ఉన్నాయి. అంతకన్నా ముందు కూడా చాలా రకాల విత్తనాలు నా దగ్గర కలెక్ట్ అయింది. ఎలా కలెక్ట్ అయిందంటే, నేను కొన్ని గార్డెన్ ఐటమ్స్ ఈ ఆన్లైన్లో తెప్పించుకుంటూ ఉంటాను. లేకపోతే ఏదైనా ఒక పూల విత్తనాలు ఏదో ఒకటి తెప్పించుకునేటప్పుడు వాళ్ళు gift గా బోలెడు పంపిస్తూ ఉంటారు. అంటే కొన్ని ఐటమ్స్తో పాటు gift కూడా పంపిస్తూ ఉంటారు. మరి మీకు వస్తుందో లేదో తెలియదు, కానీ నాకైతే చాలా రకాలుగా వచ్చింది ఇప్పుడు వరకు. మొన్న మొన్న కూడా ఒక 4-5 ప్యాకెట్లు వచ్చింది. అలాగే ఇప్పుడు నేను ఏం చేద్దాం అనుకున్నానంటే, ఇప్పుడు అంతకన్నా ముందున్న విత్తనాలు, మొన్న వచ్చిన విత్తనాలు, ఇవన్నీ విత్తనాలు ఇన్ని నేను పెంచుకోలేను. ఇన్ని పెంచుకోవాలంటే నేను ఒక ఎకరా లీజు తీసుకొని అందులో పెంచాలి. బోలెడు ప్లేస్ అయితే ఉంది నా దగ్గర, ఇప్పటికీ ఖాళీ సైట్లు ఉన్నాయి కాబట్టి పెంచుకోవచ్చు. వాటర్ కూడా ప్రాబ్లం లేదు నాకు. కానీ కోతుల భయం నాకు ఉంది. అందుకే నేను ఓన్లీ కూరగాయలన్నీ నేను టెర్రస్లో మాత్రమే పెంచుతున్నాను. సో నాకు అక్కడ ఇంత పెంచేంత ప్లేస్ లేదు. ఏదో ఒకటి నాలుగు కింద కూడా పెంచుకోవచ్చు అనుకోండి, అది వేరే సంగతి. నేను ఏం చేద్దాం అనుకున్నానంటే, ఈ విత్తనాల్ని కొందరికి నేను gift గా ఇద్దాం అనుకుంటున్నాను. ఈ gift అనగానే చాలామంది అనుకున్న చాలా వీడియోలన్నీ అన్నట్టుగానే మీరు కామెంట్ పెట్టండి, అందులో నేను డ్రా తీస్తాను, ఇటువంటిదన్నీ ఏమీ నేను పెట్టదలుచుకోలేదు. అవన్నీ పెద్ద హంగామా హంగామా అయిపోతుంది, నాకు పెద్ద పనులు అయిపోతుంది.
నేను నా ఛానల్లో ఈ డిసెంబర్ పూల మొక్కల్ని సేల్ చేస్తూ ఉంటాననేసి మనలో చాలామందికి తెలిసిందే, సబ్స్క్రైబర్స్కి తెలిసిందే, బోలెడు మంది ఆర్డర్ ఇచ్చుకున్నారు. ఈసారి కూడా చాలామంది అడుగుతున్నారు. మొన్నటి వరకు వర్షం లేదు కాబట్టి నేను కటింగ్స్ పెట్టలేకపోయాను. ఇప్పుడిప్పుడే పెట్టాను, అది మంచిగా పెరుగుతుంది. ఇంకొక 15-20 రోజులు దాని రిజల్ట్ బాగా వస్తుంది. నేను అప్పుడు సేల్కి పెడతాను. అప్పుడు ఆర్డర్ ఇస్తారు కదా, నాకు మొక్కలు కావాలి అని అడిగిన వాళ్ళు అందులో కొందరు ఆర్డర్ ఇస్తారు. ఎవరు కనుక ఆర్డర్ ఇచ్చారో వాళ్ళ ప్యాకెట్లు అంటే వాళ్ళ పార్సల్లో కొన్ని విత్తనాల్ని నేను ప్యాక్ చేసి పెడతాను. ఇదే పెడతాను అదే పెడతాను అనేసి నేను చెప్పలేను, ఎందుకంటే ర్యాండమ్గా పెడతాను. నా దగ్గర ఎక్కువ ఉన్న సీడ్స్లన్నీ నేను ఆ లోపు అన్నీ నారు కానీ డైరెక్ట్ కానీ అన్నీ రెడీ చేసుకొని పెట్టేస్తాను. ఎక్కువ ఉన్నదన్నీ నేను షేర్ చేద్దామని అనుకున్నాను ఈసారి. ఇందాక చెప్పినట్టు డిసెంబర్ పూల మొక్కలకి ఎవరు ఆర్డర్ ఇస్తారో వాళ్ళకి మాత్రమే నేను ఇస్తాను. ఇంకా చాలామంది అనుకోవచ్చు, అక్క మాకు గిఫ్ట్గా పంపించవచ్చు కదా అనేసి. ఎస్ ఫ్రెండ్స్, పంపించవచ్చు. కాకపోతే నాకు కొన్ని ప్రాబ్లం ఉన్నాయి. ఏంటి అంటే నేను పోస్ట్లో పంపించలేను. పోస్ట్ అయితే తక్కువ రేటుకి వచ్చేస్తుంది మీ వరకు. నాకు ఇక్కడ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళకి ఇది చేసేంత నాకు ఇది లేదు, అంటే అంత ఓపిక నాకు లేదు. చాలా దూరం కూడా పోస్ట్ ఆఫీస్ నాకు. సరే కొరియర్లో పంపిద్దామంటే కొరియర్ అతను ఇంటికి వచ్చి తీసుకువెళ్ళేదానికి ఎక్కువ చెప్తాడు. అక్కడ 100 రూపాయలు ఉంటే నా దగ్గర వచ్చి తీసుకుని వెళ్ళేసరికి 200 చెప్తాడు. మీ అందరికీ డిసెంబర్ పూల మొక్కలు ఆర్డర్ ఇచ్చుకున్న వాళ్ళకి ఈ తలకాయ నొప్పి మీకు అందరికీ తెలిసింది. నేను అందుకే కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రాగా తీసుకుంటాను. ఇప్పుడు ఈ 10-20 రూపాయలు విత్తనాలకి 200 పెట్టి మీరు కొరియర్ తీసుకోండి అని అంటే, అది మీరు తీసుకుంటానంటే నాకేం ప్రాబ్లం లేదు, నేను పంపిస్తాను. ఎందుకంటే వాడికి ఒక ఫోన్ చేస్తే చాలు తీసుకువెళ్ళిపోతాడు, తీసుకొని మీకు పంపిస్తాడు. కానీ 20-30 రూపాయలకి 200 పెడతారా మీరు? పెట్టండి అనడం న్యాయమా? నేను ఇప్పుడు వరకు ఎవరికి అందుకే నేను సీడ్స్ని సేల్ చేయలేదు, చెయ్యను కూడా. ఎందుకంటే అది నాకు కుదరని పని. ఈ చిన్న చిన్న ప్యాకెట్ చేసుకుంటూ వాళ్ళకి అన్నీ అదన్నీ అడ్రస్ రాసుకొని వాళ్ళ పంపించడం ఇవన్నీ పెద్ద తలకు మించిన బరువు. సో దానివల్ల నేను ఎప్పటికీ ఈ విత్తనాన్ని సేల్ చేస్తానని అనుకోవట్లేదు. ఓన్లీ మొక్కలు మాత్రమే నేను సేల్ చేయగలను. మొక్కలు అంటే కొద్దిగా ఈజీ అవుతుంది ప్యాకింగ్ నాకు. సో దాని గురించి నేను ఓన్లీ డిసెంబర్ పూల మొక్కల వరకే పెట్టుకున్నాను. చాలామంది చాలా రకాల మొక్కలు కూడా అడుగుతున్నారు, కానీ నేను అవన్నీ పంపించడం నాకు ఇప్పుడు ప్రస్తుతానికి కుదరట్లేదు. ముందు ముందు ఏమో తెలియదు, నెక్స్ట్ ఇయర్కి ఏం జరుగుతుందో తెలియదు. ఇప్పటికైతే నేను ఈ సంవత్సరానికైతే ఓన్లీ డిసెంబర్ పూల మొక్కలు మాత్రమే పెడదాం అనుకున్నాను. ఇంకా చూద్దాం నెక్స్ట్ ఏమవుతుందనేసి. ఇందాక చెప్పాను కదా, గుడ్ న్యూస్ ఏంటని అర్థమైంది కదా. కొన్ని seeds మీ అందరికీ పంచాలని అనుకుంటున్నాను. ఎవరు కావాలంటే వాళ్ళు రెడీగా ఉండండి. డిసెంబర్ పూల మొక్కలతో పాటు పంపిస్తాను. సరే, ఇంకా కొత్త రకం ఒక ఐటమ్స్ నాకు పంపించారు వీళ్ళు. ఇది ఏంటి అని మీకు అందరి చాలా మందికి మీకు అదొక కుతూహలంగా ఉండొచ్చు, ఇది చూడటానికి ఇలా ఉంది, ఇది ఏంటి ఇది అనేది. ఫ్రెండ్స్, ఇది మనం మామూలుగా మొక్కల్ని ఎలా పెంచుకుంటామో కటింగ్స్ చేసి పెడుతూ ఉంటాం. ఒక్కొక్కసారి మనం ఈ ఎయిర్ లేయరింగ్ చేస్తూ ఉంటాం. ఈ మీ అందరికీ తెలుసు కదా ఎయిర్ లేయరింగ్ ఎలా చేస్తామనేది. ఒక కొమ్మ తీసుకొని కొద్దిగా దాని పై చెక్క తీసేసి ఆ లోపల ఉన్న వాటికి కొద్దిగా మట్టి దాంట్లో పెట్టేసి గట్టిగా ఒక ప్లాస్టిక్ కవర్ చుట్టి ముడి వేస్తూ ఉంటాం కదా. ఇక్కడ ప్లాస్టిక్ కవర్ యూస్ చేయకుండా ఈ కప్స్ని పెట్టొచ్చు. ఈ కప్పు ఇది ఎయిర్ లేయరింగ్, నాకైతే దీని పేరు కరెక్ట్ పేరు తెలియదు, మరి మీ ఎవరికైనా తెలిస్తే నా కామెంట్లో చెప్పండి, ఓకేనా. ఇది పెద్ద సైజు ఒకటి ఉంది, చిన్న సైజు, రెండు సైజులు పంపించారు వాళ్ళు నాకు శాంపుల్ పంపించింది. ఇది నేను ఏం కావాలక్క అంటే ఇది మాత్రం నేను చెప్పాను, మిగతా seeds అన్ని వాళ్ళే పంపించింది శాంపుల్కి, నేను ఏమి అడగలేదు వాళ్ళు నా seeds ఈ seeds అని. ఓకే సరే, ఇది ఎయిర్ లేయరింగ్ చేసేటప్పుడు యూజ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఎయిర్ లేయరింగ్ చేయాలి అనుకుంటే కనుక ఇది తెప్పించుకోండి. చిన్న చిన్న కొమ్మలకి చిన్న ఇది సరిపోతుంది కప్స్. అదే పెద్ద వాటికైతే పెద్ద కప్స్ ఉన్నాయి, అంటే పెద్ద పెద్ద కొమ్మలు చేసుకోవాలనుకున్నప్పుడు అది చేయొచ్చు. ఇందులో ఎలా చేయాలి ఏం చేయాలి అనేది నేను ఒక వీడియో చేసి చూపిస్తాను, ఓకేనా. సరే, ఇప్పుడు ఈ విత్తనాలన్నీ ఎవరు పంపించారు, మీకు కావాలంటే ఏం చేయాలనేది చెప్తాను నేను. ఈ విత్తనాలన్నీ నాకు శశి గార్డెన్ అనేవాళ్ళు పంపించారు. వీళ్ళ గురించి మన సబ్స్క్రైబర్స్కి బోలెడు మంది తెలుసు ఇప్పటికే. ఎలాగంటారా, నేను ఈ దొండ పాదు గురించి వీడియో చేసినప్పుడు వాళ్ళు నాకు పంపించినప్పుడు మీకు అందరికీ చూపించారు. నేను తెప్పించుకున్నప్పుడు మీకు అందరికీ వాళ్ళ గురించి డీటెయిల్స్ చెప్పాను నేను మీకు. వాళ్ళ దగ్గర మంచి దొండ ఇది కటింగ్స్ ఉన్నాయి, కావాలంటే తెప్పించుకోండి. బోలెడు మంది తెప్పించుకున్నారు, ఇప్పటికే పెంచుకున్నారు. ఈ రోజు కూడా ఒక కాల్ వచ్చింది నాకు బెంగళూరు నుంచి, మంచి చక్కగా ఒకటి ఆర్డర్ ఇస్తే 4 పంపించారు వాళ్ళు, చాలా చక్కగా కాయలు వస్తున్నాయి అనేది. ఇప్పుడు నేను వాళ్ళ ఫోన్ నంబర్ చెప్తాను, మీరు చూడండి. ఇది వాళ్ళ వాట్సాప్ నంబర్, ఇది నోట్ చేసుకోండి. వాట్సాప్లో మీరు సేవ్ చేసుకొని చూస్తే మీకు ఒక సైడు seeds, ఇంకొక సైడు దాని రేటు కనిపిస్తుంది. కావాల్సిన వాళ్ళు తెప్పించుకోండి, వాళ్ళ దగ్గర కాంటాక్ట్ అయ్యి మాట్లాడి మీకు కావాల్సింది తెప్పించుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోలో మీకు నచ్చింది అనుకుంటే, నచ్చితే లైక్ చేయండి. బాయ్.